నెల్లూరు నగరంలోని స్టోనహస్పేట సమీపంలో వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు అంగరంగ వైభవంగా వైభవితంగా అమ్మవారికి శాకంబరి అలంకరణ కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి శాకంబరి అలంకరణను పదివేల కేజీల కూరగాయలు, పండ్లు, ఆకులు ఏర్పాటు చేశారు. అమ్మవారిని తిలకించేందుకు తండోపతండాలుగా వచ్చి అమ్మవారి కృపాకటాక్షాలకు పొందారు అని తీర్థప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రులు అయ్యారని దేవస్థానం నిర్వాహకులు తెలిపారు. ఉదయం నుండి సాయంత్రం తొమ్మిది వరకు అమ్మవారి దర్శనం ఉంటుందని, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు చేశారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానము చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు, గౌరవ సలహాదారుడు ఆంజనేయులు, ఉపాధ్యక్షులు Vemula Prasad, joint secretary Munaga Venkateswarlu, committee Hazrat Babu, Kolipakula Suresh Babu, Ramesh Chatakonda Venkateswarlu, Kishore Venkata Jayaprakash తదితరులు భక్తులు స్థానికులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది.
జై వాసవి. నా పేరు కోట గురుబ్రహ్మం. శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానానికి చైర్మన్. ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈ యొక్క శాకాంబరి అలంకారం జరుగుతూ ఉంది. ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది. దాన్ని పురస్కరించుకొని మేము మా కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క శాకాంబరి అలంకారాన్ని రంగరంగ వైభవంగా కూడా తీర్చిదిద్దాము. పదివేల కిలోల పండ్లు, కూరగాయలు, ఆకులు వీటన్నిటితో కూడా అమ్మవారిని అలంకరించి తీర్చిదిద్దడం జరిగింది. ఈ యొక్క వైభవాన్ని ప్రతి ఒక్క ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా గుడి తెరిచే ఉంటుంది. అమ్మవారిని దర్శించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ వైభ వైభవాన్ని తిలకించవలసిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాం. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్స్పేట, నెల్లూరు. నా పేరు షేక్ షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుణ్ణి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ఈ యొక్క శాకాంబరి అలంకారం చేయడం చాలా మంచి శుభ పరిణామం. మరి ఈ యొక్క అలంకారంలో విశేషం ఏంటంటే పాడి పంటలు బాగా పండుతాయని, అమ్మవారికి ఆషాఢ మాసంలో కూరగాయల అలంకారం చాలా ప్రీతి అయినది. అందులో భాగంగా మాకు ఈ అవకాశం అమ్మవారు కల్పించింది మా కమిటీ సభ్యులందరికీ కూడాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని పదివేల కేజీలతో మరి కూరగాయలు అయితేనేమి, పండ్లు అయితేనేమి, ఆకులు అయితేనేమి మొత్తం పదివేల కేజీలకు పైగా పైపెచ్చు ఈ యొక్క అలంకారాన్ని చేయించడం జరిగింది. మరి ఈ అలంకారాన్ని భక్తులందరూ కూడా, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారు భక్తులందరూ కూడా వేలాదిగా వచ్చి అమ్మవారిని ఆశీర్వచనం తీసుకొని అలాగే తీర్థప్రసాదం తీసుకొని తిలకించవలసిందిగా భక్తులందరూ కూడా తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క కమిటీ సభ్యులందరం కూడా కలిసి మూకుమ్మడిగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. మా చైర్మన్ కోట గురుబ్రహ్మం గారు ఆధ్వర్యంలో మరి నేను, అలాగే మా సెక్రటరీ చిరంజీవి గారు, కోశాధికారి జనార్దన్ గారు, మా వైస్ ప్రెసిడెంట్ వేములు ప్రసాద్ గారు, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు గారు, అలాగే హేమంత్ గారు ఈ యొక్క కూరగాయలు సుమారు లక్ష రూపాయల దాకా ఆయన ఈ కూరగాయలకి వితరణ చేశారు. కాబట్టి మా కమిటీ సభ్యులందరూ కూడా ఇంకా పేరు పేరున చాలామంది ఉన్నారు. వారందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము సుమారు వారం రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకొని ఈ ఇక్కడ నిర్వర్తించడం జరిగింది. కాబట్టి ఉదయం ఎనిమిదిన్నర నుంచి కూడా భక్తులందరూ కూడా విచ్చేస్తున్నారు. ఇంకా సాయంత్రం తొమ్మిది పది గంటల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించి అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వేలాదిగా వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మాకు ఈ కార్యక్రమం ఈ యొక్క అలంకారం చేసినటువంటి వారు బృందం మొత్తం కూడా సుమారు వారం నుంచి కష్టపడ్డారు. శ్రీనివాసులు ఆయన పేరు, జంగాల కంట్రిక. వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత అందంగా తీర్చిదిద్దినటువంటి శ్రీనివాసులు గారిని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేట కనికామ్మవారి గుడి చాలా నిండుగా చాలా బాగుంది. ఈ సంవత్సరం చూడదగినట్టు బ్రహ్మాండంగా ఉంది. అందరూ వచ్చి ఆశీర్వాదం చేసుకోవాలి.
సో ఈ రోజు పండుగ వాతావరణాన్ని తలపిస్తుంది. సో శాకాంబరి శాకాంబరి అలంకరణ ఎలా ఉంది, ఎలా చేశారు?
ఈరోజు పండుగ వాతావరణం శాకాంబరి అలంకారం చాలా బాగుంది. గర్భగుడి బ్రహ్మాండంగా చేస్తున్నారు. బయట దేవడం కూడా నిండుగా ఉంది. అందరూ వచ్చి ఆ, చూసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మీ పేరండి?
కరుణాకర్ రావు.
దేవస్థానం తరపున చేసిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
దేవస్థానం కమిటీ బ్రహ్మాండంగా ఉంది. ఏర్పాటు కూడా బ్రహ్మాండంగా ఉంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.